తంత్రాలలోకెల్లా గొప్ప తంత్రం విజ్ఞాన భైరవ తంత్రం. ఇందులో మొత్తం 112 తంత్రాలున్నాయి. అంటే 112 టెక్నిక్స్ ఉన్నాయి. సాక్షాత్తు యోగీశ్వరేశ్వరుడైన పరమశివుడు జగన్మాత పార్వతీదేవికి చెప్పినటువంటి తంత్రాలివి. వీటిలో మనకు సరిపోయే టెక్నిక్ ఏదో తెలుసుకుని దానిని సాధన చేయడం ద్వారా చైతన్య స్థితికి ఆవల ఉన్నటువంటి స్థితిని చేరుకోవచ్చు. ఆ స్థితికే భైరవ స్థితి అని పేరు. అటువంటి విజ్ఞానాన్ని అందించే తంత్రమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర. ఈ తంత్ర సాధనకు మన తెలివితేటలు కానీ, మనం చదివిన ఆధ్యాత్మిక పుస్తకాలు కానీ, ఇదివరకే నేర్చుకున్న యోగ సాధనలు కానీ ఏమాత్రం ఉపయోగపడవు. యోగా తంత్ర పూర్తిగా వేరువేరు ప్రక్రియలు. యోగ సాధనకు మానసిక శుద్ధతతో పాటు శారీరక నియమాలు కూడా ఖచ్చితంగా పాటించాలి. గురువు మార్గదర్శనం లేకుండా కొన్ని రకాల యోగ సాధనలు చేయడం కూడా చాలా ప్రమాదం. కానీ తంత్ర సాధన అందుకు పూర్తిగా విభిన్నం. ఇక్కడ మరొక విషయం చెప్పుకోవాలి. మనం క్షుద్రమైన వామాచార తంత్రాల జోలికి పోవడం లేదు కనుక వాటికి సంబంధించినటువంటి విధి విధానాలు ఎలా ఉంటాయన్న విషయాన్ని ఇక్కడ ప్రస్తావించడం లేదు. మిగిలినటువంటి తంత్రాలతో పోల్చి చూసిన విజ్ఞాన భైరవ తంత్రం వాటికి పూర్తిగా భిన్నమైందే. ఈ విజ్ఞాన భైరవ తంత్ర సాధనకు కావలసిందల్లా ఆ పరమశివుణ్ణి గురువుగా భావించి పరిపూర్ణ విశ్వాసంతో ఆ సూత్రాలను సాధన చేయడం. ఈ తంత్ర సాధనతో అసలు ఏంటి లాభం అని అడిగితే కనుక ఈ 112 టెక్నిక్స్లో మీదైన టెక్నిక్ ఏదో తెలిసినాడు ఆ లాభం ఏమిటో మీరే గ్రహించగలుగుతారు. నేను కూడా మీలాగే ఒక సాధకుణ్ణి మాత్రమే. విజ్ఞాన భైరవ తంత్రాకు సంబంధించిన అనేక వ్యాఖ్యానాలు చదివి ఉండడం వల్ల అందులో ఉన్న విషయాలను నిర్దిష్టంగా చెప్పగలగడం తప్ప నాకు మరే అదనపు అర్హత లేదు. కేవలం ఆ పరమశివుడే మనకు గురువు. ఆ స్వామి అనుగ్రహంతోనే మనం ఈ సాధనలు మొదలు పెడుతున్నాం. ఒక్కో టెక్నిక్ని కొన్ని రోజుల పాటు సాధన చేయాలి. ఆ తరువాతనే మరో టెక్నిక్ దగ్గరకు వెళ్ళాలి. ఇక మొదటి టెక్నిక్ చెప్పుకుందాం. ఈ టెక్నిక్లో మనం ఉచ్ఛ్వాస నిశ్వాసల మధ్య ఉన్న ఖాళీ సమయాన్ని గమనించాలి. అంటే మనం శ్వాసను లోపలికి తీసుకున్నాక దానిని మళ్ళీ బయటకు వదులుతాం కదా. అలా లోపలికి వచ్చిన శ్వాస ఆగి తిరిగి బయటికి వెళ్ళడానికి మధ్యలో ఒక ఖాళీ సమయం ఉంటుంది. అంటే అది శ్వాస తీసుకోవడమూ కాదు, వదలడమూ కాదు. అలా అత్యంత సూక్ష్మమైన ఆ ఖాళీ సమయాన్ని పట్టుకోగలగాలి. అలాగే శ్వాసను బయటకు వదిలాక తిరిగి లోపలికి తీసుకోవడానికి మధ్య మరో ఖాళీ సమయం ఉంటుంది. ఆ గ్యాప్ను కూడా పట్టుకోగలగాలి. ఇలా ఈ రెండు గ్యాప్స్ మీద దృష్టి కేంద్రీకరించడమే విజ్ఞాన భైరవ తంత్రాలోని మొదటి టెక్నిక్.
శ్వాస ద్వారానే ప్రాణం లోపలికి వస్తుంది, శ్వాస ద్వారానే ప్రాణం బయటకు వెళుతుంది. బయటికి వెళ్ళిన శ్వాస తిరిగి లోపలికి రాలేదు అంటే మనం చనిపోయామని అర్థం. అందుకే శ్వాస తీసుకోవడం జననం, శ్వాస వదలడం మరణం, మరలా శ్వాస తీసుకోవడం పునర్జన్మ, మరలా వదలడం మరో మరణం. అలా మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జనన మరణాలకు సూచికలు. ఆ జననానికి మరణానికి మధ్య, మరణానికి పునర్జననానికి మధ్య ఉన్నటువంటి ఆ గ్యాప్ను, అంటే జననం మరణం కానటువంటి నిశ్చల స్థితిని పట్టుకోగలగాలి. అలా పట్టుకోవడానికి చేసే ప్రయత్నమే ఈ మొదటి తంత్రం. బుద్ధుడు కూడా ఈ టెక్నిక్ ద్వారానే జ్ఞానోదయం పొందాడు. అయితే ఆయన కేవలం శ్వాస పీల్చడం వదలడం మీద మాత్రమే దృష్టి పెట్టమన్నాడు. కానీ ఆ గ్యాప్స్ గురించి మాత్రం ప్రత్యేకించి చెప్పలేదు. బుద్ధుడు ఈ టెక్నిక్ ఆనాపానసతి అని పేరు పెట్టాడు. ఆనము అంటే ఉచ్ఛ్వాస, అపానము అంటే నిశ్వాస. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవడమే ఆనాపానసతి. బుద్ధుడి ద్వారా ప్రాచుర్యంలోకి వచ్చిన ఈ టెక్నిక్ బుద్ధుడే కనిపెట్టాడని చాలామంది అపోహపడుతుంటారు. కానీ అది పూర్తిగా తప్పు. బుద్ధుడి కంటే కొన్ని వేల సంవత్సరాల పూర్వం నుండే విజ్ఞాన భైరవ తంత్రం ఉంది. ఇక మీరు ఈ 112 టెక్నిక్స్లో ఏ టెక్నిక్ని ఇది సులభమని కానీ ఇది కష్టమని కానీ అనుకోకండి. కేవలం సాధన మీద మాత్రమే దృష్టి పెట్టండి. ఇక మరో టెక్నిక్ చెప్పుకునే వరకు ఈ టెక్నిక్ను సాధన చేస్తుండండి. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు ఎప్పటిలానే నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు సేవ చేయడానికి అంకితం అవడం ఆదాయాన్నిచ్చే మార్గం ఎంతమాత్రం కాదు. అందుకే సాహితీ పోషకుల అండదండలు ఎంతో అవసరం అవుతూ ఉంటాయి. మన అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురములను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.